ఇది M.L.A రాజ్, ప్రజాపాలన ఎక్కడ అంటూ ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు విమర్శలు చేస్తే అది రాజకీయపరమైనటువంటి ఎలిగేషన్ అంటూ కొట్టిపారేయచ్చు. కానీ సాక్షాత్తు ప్రభుత్వంలో భాగము ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ ఆరోపణ చేస్తే దాంట్లో ఉండేటటువంటి ఫ్యాక్ట్స్, ఫిగర్స్ మనకి అర్థమవుతాయి. ఇప్పుడు తాజాగా మంత్రివర్గ సమావేశంలో పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేలే చెప్తే మాత్రమే రాష్ట్రంలో పనులు అవుతున్నాయి, ఆ నియోజకవర్గంలో ఏ పని కావాలన్నా ఎమ్మెల్యేతో చెప్పించండి అంటూ అధికారులు కోరుతున్నారు. ప్రజలకు సంబంధించినటువంటి భూ సమస్యలు, భూ వివాదాలకు సంబంధించి ఎమ్మెల్యేలే పరిష్కారం అనేటటువంటిది చూపిస్తున్నారు. ఎమ్మెల్యేలు ఒకవేళ రెండు పార్టీలు రాజీ పడి వివాదాన్ని పరిష్కరించుకుందామన్నా తాము ఎంటర్ అయిపోయి దాని ఇంట్లో తమ పాత్ర ఉండాలి, తాము ఎంతో కొంత లబ్ధి పొందాలి అనుకునేటటువంటి కోణంలో ఆలోచన చేస్తున్నారు. దీనివల్ల ప్రజాపాలన అంటూ ఏదైతే అనుకున్నామో అది రాష్ట్రంలో వాస్తవికమైనటువంటి రూపు దాల్చడం లేదు. గతంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పొలిటికల్ గవర్నెన్స్ అన్నారు. పొలిటికల్ గవర్నెన్స్ అనే దాన్ని తప్పుడు అర్థంతో తీసుకుంటూ ఎమ్మెల్యేలు చెప్తేనే అన్నట్లుగా అధికారులు అర్థం చేసుకోవడం, ఎమ్మెల్యేలు మాత్రం తమ రాజ్యాలు అన్నట్లుగా ఈ విషయం ఈ నియోజకవర్గాన్ని పూర్తిగా గుప్పెట్లో పెట్టుకోవడం, ప్రజలకు సంబంధించిన అన్ని విషయాల్లోని వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వడం అనేటటువంటిది ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తుంది అంటూ పవన్ కళ్యాణ్ స్పష్టంగానే మంత్రివర్గంలోనే చెప్పారు. ఇది నిజానికి ఏ ప్రతిపక్షం విమర్శ చేస్తే పక్కన పాడేయచ్చు. గతంలోనే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఎమ్మెల్యేలు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు నియోజకవర్గాల్లో, దీనివల్ల ప్రభుత్వంకి చాలా చెడ్డ పేరు వస్తుందని చెప్పారు. కానీ అది మీడియా నుంచి వచ్చినటువంటి విమర్శ, అబ్జర్వేషన్. కానీ ఇప్పుడు స్వయంగా తానే ఒక ఎమ్మెల్యేకి సంబంధించిన వ్యవహారం తన దృష్టికి వస్తే మందలించాను, ఇప్పుడు మిగిలినటువంటి ఎమ్మెల్యేల విషయంలో కూడా దృష్టి పెట్టాల్సి ఉంటుంది. పార్టీలకు అతీతంగా ఈ విషయంలో సీఎం జోక్యం చేసుకోవాలంటూ పవన్ కళ్యాణ్ కేబినెట్ సమావేశంలో రెవెన్యూ అంశాల మీద చర్చ సందర్భంగా ఈ అంశాన్ని ప్రస్తావిస్తూ ఎమ్మెల్యేలు ఏదైతే ఉన్నదో గవర్నెన్స్కి సంబంధించినటువంటి విషయంలో మనం ఇక్కడ చెబుతున్నటువంటి గవర్నెన్స్కి నియోజకవర్గాల్లో జరుగుతున్నటువంటి గవర్నెన్స్కి సంబంధం లేకుండా పోతుంది. ఎమ్మెల్యేల అతి జోక్యం వల్ల ఇది చాలా అనర్థదాయకంగా మారుతుంది. ఇప్పటికైనా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జోక్యం చేసుకుని స్పష్టంగా ఏ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యే అయినా సహించేది లేదంటూ హెచ్చరిక జారీ చేయాలి. అంతేకాకుండా కలెక్టర్లకి, ఎస్పీలకి ఎమ్మెల్యేలు తమ పరిధులు దాటి ప్రవర్తిస్తే కనుక దాంట్లో తామేమి చేయగలిగింది ఏమీ లేదు, చట్ట ప్రకారం పనిచేస్తామనేటటువంటి విషయాన్ని కలెక్టర్లకి, ఎస్పీలకి ముఖ్యమంత్రి స్పష్టం చేయాలి అంటూ పవన్ కళ్యాణ్ విజ్ఞప్తి చేశారు. ఒక రకంగా ఇది విజ్ఞప్తి, ఇంకో రకంగా వార్నింగ్. ఎందుకంటే ముఖ్యమంత్రి నేతృత్వంలోనే జనరల్ అడ్మినిస్ట్రేషన్ అంతా ఉంటుంది. అంటే జనరల్ అడ్మినిస్ట్రేషన్లో భాగంగానే ఈ కలెక్టర్లు, ఎస్పీలు వీళ్ళంతా వస్తూ ఉంటారు, సో లా అండ్ ఆర్డర్ ఇటువంటి అటువంటి పరిస్థితుల్లో సీఎం స్వయంగా జోక్యం చేసుకుని కలెక్టర్లకి ఎస్పీలకి ఆదేశాలు ఇస్తే ఎమ్మెల్యేలు కంట్రోల్ అవుతారు, నియంత్రించగలుగుతాము. లేదంటే ఇలా ప్రభుత్వం అనేటటువంటిది గత పాలనతో ఏం పెద్దగా భిన్నంగా లేదు అనేటటువంటి భావన ఏర్పడుతుంది అనేది పవన్ కళ్యాణ్ ఉద్దేశంగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఏదేమైనప్పటికీ మేజర్ ఇష్యూ, ఎందుకంటే ఎమ్మెల్యేలు ఎంత బంపర్ మెజార్టీతో నెగ్గిన తర్వాత నూట యాభై ఒక్క స్థానాలు పైచిలుకు రావటం అనేటటువంటిది, పదకొండు స్థానాలు మినహాయించి నూట అరవై నాలుగు స్థానాలు మూడు పార్టీలకు కలిసి రావడం అనేటటువంటిది ఇప్పుడు ఎమ్మెల్యేలు విచ్చలవిడితనానికి తమకు ఎదురులేదనేటటువంటి ధోరణికి కారణమవుతుంది. ఈ రాజకీయంగా లభించినటువంటి ఆధిక్యం లేదంటే ఆధిపత్యాన్ని ఎమ్మెల్యేలు దుర్వినియోగం చేస్తూ నియోజకవర్గంలో ప్రతి పనిని తమ కనుసన్నల్లో జరగాలి. అది రోడ్డు కాంట్రాక్ట్ కావచ్చు, భూమి వివాదం కావచ్చు, ఇసుకకు సంబంధించి కావచ్చు, మద్యానికి సంబంధించి కావచ్చు, ఏదైనా సరే తమకి చెప్పిన తర్వాత తమ పర్సంటేజీలు వాటాలు అంతా కుదిరిన తర్వాత మాత్రమే అనుమతి ఇవ్వడం అనేది ఆంధ్రప్రదేశ్లో గడిచినటువంటి సంవత్సర కాలంగా బాగా పెరిగిపోయింది అనేటటువంటి వాదనలు వినవస్తున్నాయి. మీడియా కూడా ఒక రకంగా చెప్పాలంటే మ్యానిపులేట్ చేయడం, మేనేజ్ చేయడంతో స్థానికంగా ఉన్నటువంటి మీడియా మాత్రం పెద్ద ఎత్తున వార్తలు ఇవ్వట్లేదు. రాధాకృష్ణ లాంటి ఒకళ్ళిద్దరు జర్నలిస్టులు వ్యక్తం చేసినప్పటికీ అభిప్రాయాలు అవి కాలం రూపంలో ఉండడం వల్ల వాటికి సాధారణమైనటువంటి వార్తలకు వచ్చేటటువంటి ప్రాధాన్యం రాదు. ఎందుకంటే సాధారణ వార్తల్లో పలానా వ్యక్తి పలానా నియోజకవర్గం అంటూ టార్గెటెడ్గా ఉంటాయి కనుక అవి బేస్గా తీసుకుంటూ దాని మీద చర్యలు తీసుకోవడానికి అవసరం ఉంటుంది. ఇవి రాధాకృష్ణ లాంటి వాళ్ళు వ్యక్తం చేసేటటువంటి ఒపీనియన్స్గా ఉంటాయి. కానీ ఇప్పుడు సాక్షాత్తు ప్రభుత్వంలో భాగమైనటువంటి పవన్ కళ్యాణ్ని M.L.A రాజ్ నడుస్తోంది, ప్రజాపాలన ఎక్కడ, మనం చెప్తున్నటువంటి గవర్నెన్స్కి ఫీల్డ్ లెవెల్లో జరుగుతున్నటువంటి గవర్నెన్స్కి చాలా తేడా ఉందంటూ లేవనెత్తడం అనేది ప్రభుత్వాన్ని అప్రమత్తం చేసే విధంగానే చూడాల్సి ఉంటుంది. మరోవైపు ఎమ్మెల్యేలను కంట్రోల్ చేయడంలో చంద్రబాబు నాయుడు విఫలమవుతున్నాడు అంటూ కొంతకాలంగా గతంలో రాజకీయాల్లో ఈయన తొలిసారి పదేళ్ల పాలనలో ఎమ్మెల్యేలు చంద్రబాబు నాయుడు కనుసన్నల్లో పనిచేసేటటువంటి వాతావరణం ఉండేది. కానీ ఇటీవల కాలంలో మాత్రం ఎమ్మెల్యేలు ఇష్టారాజ్యంగా వ్యవహరించడము, చంద్రబాబు నాయుడు కూడా లెక్క చేయాల్సినటువంటి అవసరం లేదు, నియోజకవర్గానికి తాము సామంతరాజులము అన్నట్లుగా ప్రవర్తించడం అనేటటువంటిది పెరిగిపోయింది అంటూ ఆంధ్రప్రదేశ్ నుంచి రకరకాల మీడియాల నుంచి వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏం చేస్తారు, పవన్ కళ్యాణ్ కేబినెట్ సమావేశంలోనే దృష్టిలో పెట్టినటువంటి అంశం మీద ఏ రకంగా స్పందిస్తారు, ఏ రకంగా ఎమ్మెల్యేలను కంట్రోల్ చేస్తారు, లేదా చూసి చూడనట్లు పోవడం ద్వారానే ఆయన ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చుకుంటారా అనేది వేచి చూడాలి.